గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా ఉండి, స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కంటెంట్ అండ్ కా కామెంట్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు eighth August two thousand twenty four. So ఈ బిజినెస్ న్యూస్లో రకరకాల టాపిక్స్ కవర్ అవుతాయి. అవి ఏంటంటే నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండెక్స్ గురించి ఉం- ఉంటుంది, India India VIX, P C R Nifty ratio and fundamental share latest news from fifteen newspapers, today ban share list in future options, intraday share techniques, technical analysis on today shares, income tax rules and shares profit, today bullish chart, every news expression with chart, list of dividend payable in week, long buildup and short buildup in future ఆప్షన్స్లో, list of companies quarter result today and success mantra in share market and my choice share today చివరిగా ఉంటుంది, గుర్తించండి. మీరు తెలుసు, గత నా త్రీ ఫోర్ డేస్ మార్కెట్ పడింది. దానికి కారణము ఆ, చెప్తూ మా మార్కెట్లో చెప్తున్న వదంతులు ఏంటంటే వారెన్ బఫెట్ తన యాపిల్లో ఫిఫ్టీ పర్సెంట్ అమ్మడము, అట్లనే జపాన్లో క్యారీ ట్రేడ్ ఇంట్రెస్ట్ హైక్ కావడము and U S A job data economic slow అవుతుందని వదంతులు రావడము, అట్లనే ఇజ్రాయల్ ఇరాన్ వారు అండ్ మార్కెట్ అన్ని మార్కెట్ నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ అప్లో ఉండడం కాబట్టి కరెక్షన్ రావడం సర్వసాధారణంగా గుర్తించండి. ఈరోజు మార్కెట్ డౌన్ డౌన్ డౌన్లో ఓపెన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది, ఎందుకంటే వీక్గా ఉంది నే- ఇంటర్నేషనల్గా. సో ఈరోజు గుడ్ బుల్ చార్ట్ కింద టుడే బై అండ్ డిప్స్. ఈ ఈ కింద షేరు తగ్గినప్పుడు తీసుకున్న షేరు ఫండమెంటల్ షేరు జేకే బ్యాంకు నిన్న కూడా ఇచ్చాము. ఈరోజు దీని యొక్క డివిడెండ్ ఉంది టూ రూపీస్ ఫిఫ్టీన్ పైసా. ఈరోజు ఎవరైతే షేర్లు అంటే నిన్న నిన్న కొన్న వాళ్ళకు, నిన్న అండ్ ఈరోజు ఎవరైతే షేర్స్ కొంటారో వాళ్ళకు టూ రూపీస్ ఫిఫ్టీన్ పైసా డివిడెండ్ వస్తుంది. కాబట్టి ఈరోజు <clears throat> lime light ఉంది. నిన్న కూడా కంటిన్యూ ట్వంటీ టూ డేస్ పెడుతుంది. చార్ట్ ప్రకారం చూస్తే కూడా <clears throat> fundamental company long రన్లో కూడా వన్ ఫిఫ్టీ అయ్యే అవకాశం ఉంది, అది గుర్తించండి. And income tax rule, share tax మీద మీకు షేర్స్లో లాభం వస్తే short term short term capital gain and long term capital gain ఉంటుంది. షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటే మనం కొన్న తర్వాత వన్ వన్ ఇయర్ లోపల లాభం వస్తే, అమ్మితే లాభం వస్తే ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి. అదే లాంగ్ టర్మ్ కింద అయితే అమ్మిన తర్వాత వన్ వన్ ఒక సంవత్సరం తర్వాత ఎప్పుడైనా కానీ అమ్మితే దాని మీద ట్వెల్వ్ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి. దీనికి అప్ టు ఒక lakh one lakh twenty five వరకు రిలీఫ్ ఉంది. అంటే అప్ టు ఒక లాక్ ట్వంటీ ఫైవ్ వరకు ప్రాఫిట్ మీద ట్యాక్స్ ఉండదు. ఒక లాస్ వస్తే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో విత్ డ్యూ డేట్ వేసుకుంటే అప్ టు సెవెన్ ఇయర్స్ వరకు కూడా మీరు ఈ ఇన్కమ్ ఈ లాస్ను అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, అది గుర్తించాలి. సో బెస్ట్ ఇన్ఫర్మేషన్ కింద ఇక్కడ మీ free link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని కామెంట్ బాక్స్లో డిమాట్ నెంబర్, సెల్ నెంబర్ పెడితే వీక్లీ బేస్ మీద టిప్స్ కూడా జరుగుతుంది, గుర్తించండి. డిస్క్లైమర్, ఇది ఎటువంటి సెల్లింగ్ బై రికమెండేషన్ కాదు, అది గుర్తించండి. <clears throat> మిగతా డిస్క్లైమర్ కూడా చూడండి. అట్లనే బెస్ట్ క్వాలిటీ బెస్ట్ మంత్ర సక్సెస్లో మీరు ప్రతిసారి చెప్తున్నా, ఈ మార్కెట్లో డబ్బులు సంపాదించాలంటే పేషెన్సీ, బిల్ నమ్మకము, క్రమశిక్షణ, నాలెడ్జ్ గెయిన్ చేయడము, కరేజ్తో ముందుకు సాగుతూ లాంగ్ రన్ ఉండు వండుకుంటూ ఫోర్ మంత్తో బిజినెస్ చేయడము. సో మన TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్ వెళ్దాము. అమెరికా మార్కెట్ నష్టాల బాట ముగిసింది. Dow Jones two thirty four down ఇది.
And Nasdaq one seventy one downs and S and P five hundred forty downs. ఇది నిన్నటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కుదరలేదు టెక్నిక్ కారణంగా, గుర్తించండి. ఆసియా మార్కెట్లో Singapore Nifty one sixty down ఉంది, హ్యాంగ్సెంగ్ కూడా ఎయిట్ ఫైవ్ డౌన్ ఉంది, Taiwan two eight five down ఉంది, జపాన్ మాత్రమే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది. కాబట్టి ఈరోజు మన మార్కెట్ డౌన్ గ్యాప్ డౌన్ గ్యాప్తో ఓపెన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది, గుర్తించండి. సో నిన్న ఫారినర్స్ మన ఇండియన్ మార్కెట్లో three thousand three fifteen shares sell చేస్తే and mutual funds mutual funds అంతకన్నా three thousand eight nine one buy చేస్తారు, గుర్తించండి. Nifty three hundred five points, Bank Nifty three seventy, Sensex eight seventy five, mid cap one thousand three fifty eight, small cap five hundred twelve points అప్లో అప్తో ముగిసింది. సో ఈరోజు ప్రాఫిట్ బుకింగ్ కూడా జరగచ్చు. అండ్ ఇండియా విక్స్ కూడా కొద్దిగా తగ్గుతుంది, సిక్స్టీన్ పాయింట్, మొన్న ట్వంటీ కూడా పోయింది. సో ఇండియా విక్స్ తగ్గిన పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గుతుంది, ఇండెక్స్ తగ్గిన కొద్దీ మార్కెట్ పెరుగుతుంది, అది గుర్తించండి. నెట్ నెట్ ప్రైస్ కూడా స్వల్పంగా పెరిగింది, పాయింట్ వన్ ఎయిట్ ఎయిట్. ఇది వన్ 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 కంటే ఎక్కువ ఉంటే మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇండియా విక్స్ చార్ట్ చూస్తారు చూడండి, చూస్తే కూడా ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ చూస్తే ఇండెక్స్ పెరిగింది, అంటే మార్కెట్ తగ్గడానికి సూచిస్తుంది పెరిగిన కొద్దీ, అది గుర్తించండి. నేను నిఫ్టీ కూడా ఆల్మోస్ట్ మా మొన్నటికన్నా ఒక అప్లో అప్లో క్లోజ్ అయింది. బట్ ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. మొత్తంగా అయితే చార్ట్ చార్ట్ డౌన్ ట్రెండ్ సూచిస్తుంది. అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా డౌన్ ట్రెండ్ చూస్తుంది, బట్ మొన్న మొన్నటికన్నా అప్ అప్పులనే క్లోజ్ అయింది, బట్ ట్రెండింగ్ డౌన్లో ఉందంటూ కనిపిస్తుంది. ఇక్కడ లాంగ్ బిడప్లో ఈరోజు లాంగ్ బిడప్లో ఫ్యూచర్ ఆప్షన్స్లో లాంగ్ బిడప్లో ఏబిఆర్, రెఫర్, కోరమండల్స్, లాల్పాత్ lab, A B B, Metropolis, పెల్, Alkem, Apollo tyre, M G L, I X ఉంది. అట్లనే షార్ట్ షార్ట్ కౌంట్ కింద ఫ్యూచర్ ఆప్షన్స్లో Cummins industry, Chambal fertilizer, Marico, B H E L, Mphasis, India Mart, Cipla, H A L, B L, A B capital ఉంది, అది గుర్తించండి. ఈనాడులో మన కిమ్స్ క్యూ వన్ రిజల్ట్ ప్రకటించింది, nine five crores, almost seven percent up. Chart ప్రకారం చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది. కన్సల్టేషన్ ఈ లెవెల్ ఈ లెవెల్ ఈ లెవెల్ దాటితే కానీ ఇది పెట్టడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ లెవెల్ వరకు వెయిట్ చేసి ఈ లెవెల్ క్రాస్ అయిన తర్వాత బ్రేక్ ఈవెన్ కనిపిస్తుంది. బట్ ఇప్పుడు ఉన్న చార్ట్ ప్రకారం అయితే ఒకసారి మొత్తం కొనకుండా కొద్ది కొద్దిగా కొనడం అనేది బెస్ట్గా కనిపిస్తుంది, అది గుర్తించండి. సాక్షిలో ఎటువంటి వార్త లేదు. ఆంధ్రజ్యోతిలో సీసీఎల్ ప్రొడక్ట్స్ రెండు రూపాయలు డివిడెండ్ ప్రకటించింది అండ్ నెట్ రిజల్ట్ కూడా ప్రకటించింది, twenty five crores, record date thirteenth September. ఈ రికార్డ్ డేట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి టూ డివిడెండ్ వచ్చి ఉంది. చార్ట్ ప్రకారం చూస్తే కూడా చార్టు ఆల్మోస్ట్ పాజిటివ్గా ఉంది, ట్రెండింగ్గా ఉంది. ఆల్మోస్ట్ టూ డేస్ నుంచి నిన్న కూడా కొద్దిగా పెరిగింది, ఈ ట్రెండింగ్గా ఉంది. ఈ లెవెల్కు వెళ్ళడానికి కనిపిస్తుంది. మొత్తానికి కింద నుంచి కంచి కన్సల్టేషన్ అయిన తర్వాత ట్రెండింగ్లో ఉంది.
పాజిటివ్గా ఉందని చెప్పొచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం డా డాక్టర్ లాల్ పాత్ ల్యాబ్ కూడా క్యూ వన్ రిజల్ట్ ప్రకటించింది. Net profit almost twenty nine percent up, revenue కూడా లెవెన్ పర్సెంట్ అప్గా ఉంది. సో ఇది ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. ఫండమెంటల్ కంపెనీ, ప్రతి డిప్లో తీసుకోవాల్సిన షేరు. ఆల్మోస్ట్ ట్రెండింగ్ ఉంది, పాజిటివ్గా ఉంది, గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ కింద ఓఎన్జీసీ ఇచ్చారు. మన government company, dividend paying company. And ఇది ఆల్మోస్ట్ త్రీ డేస్ డౌన్ అయిన తర్వాత నిన్న బాగానే పుంజుకుంది. సో ట్రెండింగ్ ట్రెండింగ్లో ఉంది, పాజిటివ్గా ఉంది, అది గుర్తించండి. ఆల్మోస్ట్ యావరేజ్ మూవింగ్ యావరేజెస్ను క్రాస్ క్రాస్ అవుతుంది. And Godrej Consumer Products to enter pet care business. Godrej company pet care enter pet pet care business enter కాబోతున్న వార్త వచ్చింది బై ట్వంటీ సిక్స్. సో దీని మూలంగా ఫ్యూచర్లో దీని యొక్క రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. చార్ట్ చూస్తే ట్రెండింగ్ ఉంది, మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఆల్మోస్ట్ త్రీ డేస్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. సో ఈ ఈ లెవెల్ ఈ లెవెల్ టచ్ అయ్యే అవకాశాలు చాలా చాలా కనిపిస్తున్నాయి ఇక్కడ. బిజినెస్ లైన్ ప్రకారం బ్రోకర్ కింద టీవీఎస్ మోటార్ ఇచ్చారు. ఎందుకంటే టీవీఎస్ మోటార్ మొన్న రిజల్ట్ ఇచ్చింది, మంచి ఇచ్చిన రిజల్ట్ కూడా. చార్ట్ ప్రకారం చూస్తే ట్రెండింగ్ ఉంది, మూవింగ్ క్రాస్ అయింది. త్రీ డేస్ డౌన్ అయిన తర్వాత నిన్న అప్ అప్ అప్లో ఎండ్ అయింది, గుర్తించండి. ఇందు ప్రకారం TVS supply and company TVS group వాళ్ళది ఈ మధ్య లిస్ట్ అయింది. దానికి ఒక త్రీ ఆర్డర్స్ ఫ్రమ్ జేసీబీ అని ఒక వార్త వచ్చింది. The company has secured new three business contract from J C B in India to manage in plant warehousing and logistic operation in their Gujarat state అని ఒక వార్త వచ్చింది. సో ఫండమెంటల్ కంపెనీ, అది గుర్తించండి. చార్ట్ ప్రకారం చూస్తే కూడా ఆల్మోస్ట్ ట్రెండింగ్ ఉన్న తర్వాత ఒక సిక్స్ డేస్ నుంచి డౌన్ డౌన్ అయింది. బట్ నిన్న బహుశా ఈ వార్త మూలంగా ముందే లీక్ అయినట్టునే పెరిగింది. సో ఇది ఈ మూవింగ్ క్రాస్ అయిన తర్వాత ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఎకనామిక్స్ ప్రకారము టాటా పవర్కు మళ్ళీ ఒక భూటాన్లో ఒక ఆర్డర్ ఆర్డర్ వచ్చింది. ఫండమెంటల్ కంపెనీ ప్రతిసారి ఆర్డర్లో మన లైమ్ లైట్ ఉంటుంది. ఈ షేరు మన ఫోర్టీ ఫైవ్లో ఉంచుకోవాల్సిన షేరు, తగ్గినప్పుడు తీసుకున్న షేరు. బట్ చార్ట్ చూస్తే ట్రెండింగ్లో ఉండి, బట్ మన టూ త్రీ డేస్ డౌన్ అయింది. బట్ ఈ వార్తను బట్టి పెరగడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఈ లాస్ట్ మూడు త్రీ డేస్ ఐదు దాటిన తర్వాత ఇంకా బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారము యూని ఇప్పుడు యూని ఐపీఓ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. యూనికామర్స్ ఐపీఓ ఉంది, ఫండమెంటల్గా బాగుందని చాలామంది చెప్తున్నారు, బాగానే ఉంది. ఇది ఇప్పుడు ఇప్పటివరకు టూ డేస్, ఈరోజు లాస్ట్ డేట్ ట్వెల్వ్ టైమ్స్ అయింది. ఇన్ గెయిన్ లిస్టింగ్ గెయిన్ వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. కానీ ఒక వన్ టూ ఇయర్స్ వరకు డబుల్ అయ్యే అవకాశం కూడా ఉంటుందని ఇక్కడ అవకాశాలు కనిపిస్తున్నాయి, అది గుర్తించండి. అండ్ ఫోర్టీ ఫైవ్ టికెట్ రిజల్ట్ ఇచ్చింది. ఫార్టీ ఫార్టీ ఫస్ట్ అప్లో ఉంది, one seventy three crores. And chart ప్రకారం చూస్తే కూడా ట్రెండింగ్లో ఉంది, పాజిటివ్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక టూ డేస్ డౌన్, ఎందుకంటే నేషనల్గా ఇంటర్నేషనల్ మార్కెట్ డౌన్ ఉన్నాయి కాబట్టి. సో ఇది పాజిటివ్ ట్రెండ్లో ఉంది, గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారము N C C Limited strong outlook but stretched valuation అని చెప్పింది. ఎన్సీసీకి మంచిగా ఉంది. అమరావతి, ఇంతకుముందు చెప్పాను, అమరావతి నుంచి ఇప్పుడు ఆర్డర్స్ వచ్చే ఉన్నాయి, ఎందుకంటే న్యూ గవర్నమెంట్ అయింది కాబట్టి. సో అది గుర్తించండి.
అండ్ స్టాక్ ప్రకారము ఐటీఐ సిమెంట్ మంచి రిజల్ట్ పడిచింది, వంద కోట్లు. అంతకుముందు fifty two hundred crores against fifty two. Chart ప్రకారం చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అవుతుంది, కన్సాలిడేషన్ అవుతుంది. ఇక్కడ నిన్న పాజిటివ్గా ఎండ్ అయింది. బట్ ఈ ఫోర్ ఫైవ్ డేస్ హై దాట్ దాటిన తర్వాత ఇంకా పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ వెయిట్ చూస్తే బాగుంటుంది నా యొక్క ఆలోచన. మా చాయిస్ కింద ఎన్సీసీ ఉంది. ఎన్సీసీ ఫండమెంటల్ కంపెనీ ప్రసాద్ చెప్తున్నా. మన హైదరాబాద్ పేస్ ఏసు ఏపీ తెలంగాణలో మంచి దీని యొక్క ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఫ్యూచర్లో దీనికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది, అది గుర్తుంచింది. సో ఈరోజు బ్యాన్లో India cement, L I C housing finance, A B R F L, Manappuram కమ్మాయి మణప్పురము మణప్పురం హిందూ హిందూ హిందుస్థాన్ కాపరు, బిర్లా soft, R B I bank, A B capital, J N P C ఉన్నాయి. సో ఇక్కడ టెక్నికల్గా టెక్నికల్గా కొద్దిగా ఇబ్బంది వస్తున్నట్టు కనిపిస్తున్నది. సో ఇక్కడ మన డివిడెండ్ పేబుల్ ఉన్నాయి. డివిడెండ్ ఎయిట్ నాడు అంటే ఈ రోజు ఉంది, ఇవి ఎక్స్ డేటు, డివిడెండ్ రాదు, షేర్ తగ్గే అవకాశం ఉంది. రేపు నైన్త్ నాడు ఉంది, లిస్ట్ ఉంది. మా వీడియో పాజ్ చేసుకుని చూడొచ్చు. ఈ ట్వెల్త్ నాడు ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది, ఫోర్టీన్ నాడు కూడా ఉన్నాయి, చూడండి. అండ్ రిజల్ట్స్ సీజన్ వస్తుంది, ఈ కంపెనీలో రిజల్ట్స్ రాబోతున్నాయి, వాటిని గుర్తించండి. ఈ నైన్త్ నాడు రిజల్ట్స్ రాబోతున్నాయి, వాటిని గుర్తించండి. And thanks for watching TODAY MIRROR. మళ్ళీ రేపు కలుద్దాం.